అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ థర్టీ వన్. పెళ్లి రోజు రానే వచ్చింది. రమ్యని రెడీ చేస్తున్న శక్తిని చూసి ఇంట్లో డెకరేట్ చేసిన ఫ్లవర్ని ఒకటి పీకి శక్తి మీదకి విసిరాడు శివ. ఏదో తగిలినట్లు అనిపించి తల తిప్పి చూసింది శక్తి. ఎదురుగా ఉన్న శివని కళ్ళు చిన్నవి చేసి వేలు చూపిస్తుంటే కన్ను కొట్టాడు. శక్తి నవ్వుతూ తల తిప్పేసింది. దీనికి చెబుతుంటే అర్థం కావట్లేదా, కావాలనే యాక్టింగ్ చేస్తుందా అనుకుంటూ ఇంకో ఫ్లవర్ తీసి విసురుతుండగా, ఏంటికన్నా డెకరేషన్ చేసిన పూలన్నీ ఎలా తెంపి పడేస్తున్నావు అంటూ వచ్చింది శకుంతల. అబ్బే అదేం లేదు నాని అంటూ కవర్ చేశాడు శివ. ఏం లేకపోవడం ఏంట్రా, చక్కగా కట్టిన పూలన్నీ ఎలా పాడు చేస్తున్నాడో చూడు అంటుంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. హిహిహిహి అని ఒక నవ్వు నవ్వి, రాక్షసి దీని పని తర్వాత చెబుతా అని గునుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ముహూర్తానికి టైం అవుతుంది శక్తి, త్వరగా రెడీ చేయండి అంటూ పిలుస్తుంటే సరే అత్తయ్య అంటూ తనని రెడీ చేసి, నువ్వు కూడా రెడీ అయ్యి రా శక్తి, అందరం కలిసేద్దాం, మళ్ళీ ముహూర్తం దాటిపోతుంది అంటుంటే సరే అత్త అంటూ రూమ్కి వచ్చిన శక్తిని అమాంతం చుట్టేశాడు శివ. ఏం చేస్తున్నావు అంటుంటే నడుం దగ్గర చీర జరిపి లోపల నుండి చేతులు పోనిస్తుంటే అతడి చేతులు స్పర్శకి ఒళ్ళు చిన్నగా కంపిస్తుంది శక్తికి. ప్లీజ్ బావా వదులు, ఇప్పుడు సరసమాడే టైమా, అందరూ పిలుస్తున్నారు పదా రెడీ అవుదాం అంటుంటే, ఏంటి రాత్రి ఏదో అన్నావు అని చెవిలో అంటుంటే రాత్రి జరిగింది గుర్తు రాగానే ఒంట్లో వేడి ఆవిర్లు పుడుతున్నాయి శక్తికి. నన్ను ఇలా చంపకు బావా ప్లీజ్ వదులు అంటుంటే, రాత్రి నీ మాటలతో నన్ను చంపావు కదే, ఇప్పుడు నేను ముట్టుకుంటే వచ్చిందా అంటూ ఇంకాస్త గట్టిగా చుట్టేస్తుంటే, బాబోయ్ నన్ను ఈరోజు డెఫినెట్గా చంపేస్తావు అంటూ గట్టిగా అరుస్తుంటే, ఒసే యాపవే, నిన్ను నేనేదో చేస్తున్నానని అందరూ నన్ను కుమ్ముతారు అంటున్న శివ మాటలకి చిన్నగా నవ్వింది శక్తి. ఏంటి నీకు నవ్వొస్తుందా అని గుర్రుగా చూస్తుంటే, అబ్బా అలా చూడకు బావా సిగ్గేస్తుంది అంటుంటే, నీకు ఈ మధ్యలో వేషాలు ఎక్కువ అవుతున్నాయి అంటూ నడుంగిల్లాడు. అబ్బా అంటూ రుద్దుకుంటూ, పో బావా నేను నీతో మాట్లాడను, అయినా ముహూర్తం టైం అవుతుంది నేను వెళ్తున్నాను అంటూ వార్డ్రోబ్ ఓపెన్ చేసి చీర నగలు తీసుకుని బెడ్ మీద పెట్టింది శక్తి. శివ నవ్వుతూ ఆమెను చేరి, ఈరోజు చీర నేను కడతాను బేబీ అంటుంటే, అమ్మో వద్దు మహాశయ, పెళ్లి టైం అవుతుంటే మీరు ఇలా రొమాన్స్ చేస్తా కూర్చుంటే అత్తయ్య గారు తిడతారు, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి తోసి డోర్ వేసేసింది శక్తి. రాక్షసి ఎలా తోసేసిందో చూడు అని గునుక్కుంటూ హ్యాంగింగ్కి తగిలించిన మెరూన్ కలర్ కుర్తా పైజామా వేసుకుని హెయిర్ కోమ్ చేసుకుని బయటకు వచ్చాడు. ఎదురుగా చూసి అలాగే కళ్ళు నిలిచిపోతే రెప్ప వేయడం మరిచి చూస్తూ ఉండిపోయాడు. మెరూన్ కలర్ కంచి పట్టు చీరలో మెరిసిపోతున్న శక్తిని చూసి వెనక నుండి హత్తుకొని మరీ ఇలా రెడీ అయితే ఎలా బేబీ అంటుంటే బావా అత్తయ్య పిలుస్తుంది వదులు అంటూ చేతులని విడిపించుకుంటుంటే శివ గట్టిగా పట్టేసుకున్నాడు. ఆమె వీపు మీద పెదవులు నిలిపి చాలా ముద్దుగా ఉన్నావే, ఇంకాసేపు ఇలాగే ఉండు అంటుంటే హా ఇలాగే ఉంటే అక్కడ మీ చెల్లి పెళ్ళి అయిపోతుంది, మన సరసాలు వచ్చిన తర్వాత అయినా చూసుకోవచ్చు కానీ పద త్వరగా వెళ్దాం అంటుంటే అవన్నీ ఏవి శివ చెవికి చేరడం లేదు. ఇక నడుం దగ్గర కాస్త చీరని జరిపి పొట్టపై ముద్దు పెట్టాడు. శక్తి శివ చేతలకి చిన్నగా నవ్వుకొని పదండి శ్రీవారు లేట్ అయిపోతుంది శివ అని పిలిచిన పిలుపుకి అదుగో అత్తయ్య గారు పిలుస్తున్నారు పద. అరే నా బేబీకి ముద్దు కూడా పెట్టనివ్వవా అంటూ ఇంకోసారి ముద్దు పెట్టగానే ఒళ్ళు జల్లుమని బాబోయ్ నువ్వు నన్ను కుదురుగా ఉండనివ్వవు కానీ పద అంటూ వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి ఆపి ఇంత ముద్దుగా ఉన్నా నా పెళ్ళానికి ముద్దు పెట్టకపోతే ఎలా అంటూ బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టి ఆమె పెదవులపై పెక్కిచ్చి వదిలాడు. ఇక పద అంటూ వెళ్ళారు ఇద్దరు. అలా నడుచుకుంటూ వస్తుంటే శివపార్వతులు నడుచుకుంటూ వచ్చినట్లు అనిపించింది చూస్తున్న వాళ్ళందరికీ. అలాగే చూపు నిలిపారు వాళ్ళిద్దరి మీద. కరుణ అందరి కళ్ళు నా పిల్లల మీదే అనుకుంటూ దిష్టి తీసింది. శక్తి ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి అలాగే నిలబడిపోయింది. శక్తి అని ప్రేమగా పిలిచిన పిలుపుకి ఒక్కో అడుగు వేసుకుంటూ తల్లిని చేరి గట్టిగా హత్తుకుంది. చాలా రోజుల నుండి ఆమెలో ఉన్న బాధను అంతా బయటకు పంపించి పక్కనే ఉన్న వాళ్ళ నాన్నని చూసింది. నన్ను క్షమించండి నాన్న అంటూ కళ్ళు కిందకి దించితే ఆమె చుబుకం పట్టి పైకంటూ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నాదే తప్పు అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు. శివ శక్తిని బాధ పెట్టడం ఇష్టం లేక శక్తి ఇంటికి వెళ్ళి తన మావయ్యతో మాట్లాడి వాళ్ళు చేసిన తప్పు ఏం లేదని అతనికి అర్థమయ్యేలా చెప్పి శక్తి తల్లిదండ్రులు లేక ఎంత బాధపడుతుందో ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇక అర్థం చేసుకున్నారు. అందరూ పెళ్లి మండపానికి చేరుకున్నారు. వధూవరులని రమ్మని చెప్పడంతో రమ్యని తీసుకుని పందిట్లోకి వచ్చింది శక్తి. ఇక పెళ్లి కొడుకు రమ్యని చూసి చిన్నగా నవ్వాడు. సిగ్గుతో రమ్య కళ్ళు కిందకి వాల్చేసింది. ఇక వేద మంత్రాల సాక్షిగా, మండపంలో ఉన్న అతిథుల సాక్షిగా, పందిట్లో కొలువుదీరిన ముక్కోటి దేవతల సాక్షిగా రమ్యచరణ్ల వివాహం జరిగింది. వచ్చిన అతిథులు అక్షింతలతో ఆశీర్వదించి భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఇక అప్పగింతల కార్యక్రమం స్టార్ట్ అవ్వడంతో మండపం నుండి అందరూ ఇంటికి వెళ్లారు. ఇక రమ్యని చరణ్ చేతిలో పెట్టి అప్పగిస్తుండగా అందరినీ వదిలి వెళ్తున్నందుకు కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి రమ్యకి. అలా ఏడ్చుకుంటూ అత్తవారింటికి వెళ్ళకూడదమ్మా అంటూ ఓదారుస్తూ రమ్యని చరణ్ పక్కన కూర్చోబెట్టింది శక్తి.
మీరు అలా ఏడవాల్సిన అవసరం లేదత్తయ్య, తనని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రావచ్చు అని కంటనీరు పెడుతున్న కరుణని చూస్తూ అన్నాడు చరణ్. అల్లుడి మాటలకి కళ్ళు తుడుచుకొని వాళ్ళని సాగనంపారు. ఇక మార్నింగ్ నుండి అలసిపోవడంతో శక్తి బెడ్ మీద వాలింది. సరస్వతి కూతురికి పాలు కలిపి తీసుకుని రూమ్కి వచ్చింది. అప్పటికే పడుకొని ఉన్న శక్తిని చూసి చిన్నగా లేపి పాలు తాగి పడుకో తల్లి అంటుంటే వద్దమ్మా అంటూ అలాగే పడుకుంటుండగా అదేం కుదరదు కానీ అత్తయ్య ఆ గ్లాస్ ఇటవ్వండి అని గ్లాస్ చేతిలోకి తీసుకున్నాడు శివ. వద్దు బావా ప్లీజ్ అంటున్నా ఊరుకోలేదు. ఇక తాగించి పడుకో అనగానే అతడి ఒడిలో తలపెట్టుకుని నిద్రలోకి జారుకుంది శక్తి. తల నిమురుతో తనని బెడ్ మీద పడుకోబెట్టి నిద్రలోకి జారుకున్నాడు శివ. ఇక అందరూ కలిసిపోవడంతో చాలా హ్యాపీగా ఉంది శక్తికి. అలా రోజులు గడిచిపోతున్నాయి. అప్పుడే శక్తికి ఫైవ్ మంత్స్ పడ్డాయి. కోడలికి శ్రీమంతం చేయాలని జయప్రకాష్తో అనింది కరుణ. తప్పకుండా చేద్దాం అనడంతో పంతులు గారిని కనుక్కొని మంచి రోజు చూసి శక్తికి శ్రీమంతం చేశారు. ఇంట్లోనే చిన్నగా శ్రీమంతం వేడుకని జరిపించాడు శివ. శక్తికి నైన్ మంత్స్ పడ్డాయి. డాక్టర్ వీక్లీ వన్స్ చెకప్కి రమ్మనడంతో వెళ్తున్నారు. భార్యాభర్తలు ఈ టైంలో వేరుగా ఉండకూడదు, ఎక్కువసార్లు కలిస్తే నార్మల్ డెలివరీ కాస్త ఈజీగా అవుతుంది అనడంతో శక్తికి సిగ్గు ముంచుకురావడంతో డాక్టర్ మాటలకి ముడుచుకుపోయింది. ఇక డాక్టర్ చెప్పినట్లుగానే తనని దూరం పెట్టలేదు శివ. శక్తి కూడా శివతో ఎక్కువసేపు గడపాలనిపిస్తుంటే ఆఫీస్లో కాస్త కాస్త ఎక్కువ వర్క్ ఉండి ఇంటికి లేటుగా వస్తున్నాడు. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఆడవాళ్ళకి ఎక్కువ భర్త తోడు కావాలనిపిస్తుంది. కానీ వర్క్ ప్రెషర్తో శివ శక్తి పడుకున్నాక రావడం, మార్నింగ్ ఇంకాస్త ఎర్లీగా వెళ్ళడం జరుగుతుంటే మనసంతా బాధగా మారిపోయింది. ఫోన్లో కూడా చాలా తక్కువగా మాట్లాడుతున్నాడు శివ. ఒకరోజు కాస్త ఎర్లీగా వచ్చిన శివని చూసి లోపల చాలా సంతోషంగా ఉన్నా బయటకి కోపం నటిస్తూ మూతి ముడుచుకొని రూమ్కి వెళ్ళిపోయింది శక్తి. ఏమైంది దీనికి ఇలా వెళ్తుంది అంటూ వెనకే వెళ్ళాడు శివ. ఏమైంది బేబీ అలా వచ్చేసావు అంటున్న శివని అలాగే చూస్తూ, అవునా సార్, అసలు మీరు ఎవరు, నా రూమ్కి ఎందుకు వచ్చారు అంటుంటే చిన్నగా నవ్వి ఆమెను చుట్టేస్తూ, ఏమైంది పాప, కోపం వచ్చిందా? మీరు ఎవరని మీ మీద కోపం తెచ్చుకోవడానికి? నాకు మీరు ఎవరో తెలీదు, ఇక్కడ నుండి వెళ్ళండి అంటున్న శక్తి మాటలకి మొత్తంగా చుట్టేసి, సారీ యార్, ఇంకెప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళను, మళ్ళీ డెలివరీ అయితే వర్క్ పెండింగ్ పడుతుందని కాస్త ఎక్కువ అవర్స్ వర్క్ చేయాల్సి వచ్చింది, రేపు కూడా కాస్త లేటుగానే వస్తానురా, రేపు ఒక్కరోజు అయితే వర్క్ ఫినిష్ అవుతుంది అంటుంటే, మీరు ఎప్పుడైనా రండి సార్, నాకేంటి అంటున్న శక్తిని దగ్గరికి తీసుకుని, సారీ చెబుతున్నాను కదా, ఈ టైంలో దగ్గరుండాలి కానీ నేను ఉండలేకపోయాను, సారీ బంగారం అంటూ బుజ్జగించి ఆమెను అతడి ఒడిలోకి తెచ్చుకొని శక్తి మోముని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దు పెడుతూ, I promise you, ఇప్పటి నుండి నీతోనే ఉంటాను ఓకే అంటూ బుగ్గలపై ముద్దు పెట్టి ఇక పడుకో బేబీ, చాలా టయర్డ్ అయ్యావు, కాళ్ళు చూడు ఎలా అయ్యాయో అంటూ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె అరికాలని స్మూత్గా మసాజ్ చేస్తుంటే ముట్టుకోవద్దంటూ దగ్గరికి లాక్కుంది. ఏం పర్లేదు నువ్వు పడుకో అంటూ పడుకోబెడుతుంటే అతని చెయ్యి పట్టి శక్తి దగ్గరికి లాక్కుంది. ఆమె అలా లాగగానే శక్తిని తన గుండెల మీద పడుకోబెట్టుకొని మెల్లగా తల నిమురుతూ పడుకో బేబీ, టయర్డ్ అయ్యావు అంటుంటే ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అంటూ ముద్దుగా పెట్టింది మూతి. అతడి సాన్నిహిత్యంలో ఒదిగిపోవాలని అనిపిస్తుంటే మళ్ళీ ఆమెను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని శివ దూరంగా ఉంటున్నాడు. ఆమె అలా అనేసరికి చిన్నగా నవ్వి శక్తి శివని ఎంత ప్రేమిస్తుందో అర్థమవుతుంటే ఇంకా ఒక్క క్షణం కూడా ఆమెను వదలకుండా శక్తిని మొత్తంగా అల్లుకుపోయాడు. నైట్ ట్వెల్వ్కి కడుపులో మెల్లగా లెఫ్ట్ సైడ్ పెయిన్ వస్తుంటే నిద్రలోనే అటు ఇటు కదులుతూ ఉంది. శివకి చిన్నగా మెలకు వచ్చి ఏమైంది శక్తి అంటూ కంగారుగా అడుగుతుంటే ఏమో లైట్గా పెయిన్ వస్తుంది బావా అంటూ ఎలా పడుకున్నా నొప్పి తగ్గకపోవడంతో నేను మామ్ని లేపుతాను నువ్వు టెన్షన్ పడకు అంటూ వెళ్తుంటే ఆగు బావా, ఈ టైంలో డిస్టర్బ్ చేయడం ఎందుకు, కాసేపు ఆగితే తగ్గిపోతుంది చూద్దాం అంటుంటే నీకేమైనా పిచ్చా అలా నొప్పి వస్తుంటే అని కసిరి అక్కడి నుండి కిందకి వెళ్ళి కరుణని నిద్రలేపాడు. ఇంకా పెయిన్ ఎక్కువగా అవడంతో కరుణ వచ్చి కోడల్ని చెక్ చేసి ఇవి డెలివరీ పెయిన్స్ అని అర్థమవుతుంటే శివ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి పద హాస్పిటల్కి వెళ్దాం అంటుంటే శివకి కంగారు మొదలైంది. ఇక వెంటనే శక్తిని రెండు చేతుల్లోకి తీసుకొని కిందకి వచ్చి కార్లో పడుకోబెట్టి కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి బయలుదేరారు. ఇక శక్తి అమ్మ వాళ్ళకు కూడా చెప్పడంతో శక్తి అమ్మ నాన్న కూడా హాస్పిటల్కి చేరుకున్నారు. ఇక లేబర్ రూమ్కి షిఫ్ట్ చేశారు శక్తిని. నొప్పి తట్టుకోలేక అరుస్తుంటే శివకి ఎలాగో అనిపిస్తుంది. అటు ఇటు కంగారుగా తిరుగుతున్నాడు. రూమ్ దగ్గరికి వెళ్ళి ఆమె అరుపులని వింటుంటే మనసంతా బాధ కమ్మేసింది. ఒక తల్లి బిడ్డకి జన్మనివ్వాలంటే ఇంతలా బాధపడుతుందా అనిపించింది ఆ క్షణం. కాసేపటికి పాప పుట్టింది అనే వార్త తెలియడంతో అందరి ఆనందాలకి అవధులు లేకుండా పోయాయి. శివకి భూమి మీద కాలు నిలవడం లేదు. ఎప్పుడెప్పుడు శక్తిని చూద్దామా అనిపిస్తుంటే పాపని తీసుకుని వచ్చి శివ చేతిలో పెట్టింది నర్స్. ఆ పాపని మెల్లగా చేతిలోకి తీసుకొని చూడగానే తెల్లగా ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నట్లు ఉంది బేబీ. ఇంకా కళ్ళు తెరవడానికి కూడా రావట్లేదు. చిన్నగా ఉన్నాయి బబ్లీగా ఉన్న బుగ్గలు, రెడ్ కలర్లో ఉన్న చిట్టి చిట్టి పెదాలు. ఇక మెల్లగా ఏడుపు మొదలెట్టి కేర్ మనగానే తెల్లగా ఉన్న ఫేస్ కాస్త లైట్ పింక్ షేడ్లో మారింది. అయ్యో నా తల్లి అని భయపడుతూ కరుణ చేతిలో పెట్టాడు. ఇక అందరూ పాపని చూసి మురిసిపోతున్నారు. మరవరాలు వచ్చిందని సరస్వతి కరుణ చాలా సంతోషపడ్డారు. ఇక శక్తిని జనరల్ వార్డుకి షిఫ్ట్ చేయగానే శక్తిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని మనసు తపిస్తుంటే వెళ్ళాడు దగ్గరికి. ఎలా ఉంది బేబీ అని ప్రేమగా అడుగుతుంటే పర్వాలేదు అని కళ్ళతోనే సైగ చేసింది.
ఇదిగో మన పాప అంటూ పాపని తీసి శక్తి పక్కన పడుకోబెట్టాడు. శివ పోలికలు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది శక్తి. చిన్నగా చేతులని కాళ్ళని టచ్ చేస్తూ పాపని చూస్తూ మురిసిపోయింది. ఇక ఇంట్లోకి మహాలక్ష్మి వచ్చినందుకు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.